హాయ్ అండి, welcome to Yuvika Yuktha sisters. ఈరోజు బియ్యం పిండితో కరకరలాడే వడియాలు ఎలా చేయాలో చూద్దాం. దీనికి 3 కేజీ వరకు బియ్యం పిండి తీసుకున్నాం. ఏ కప్పు కొలతతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో దానికి 2.5 నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో హాఫ్ కేజీ నువ్వులు, అలాగే 100 గ్రామ్స్ వాము, 50 గ్రామ్స్ వరకు జీలకర్ర, బేకింగ్ సోడా కొద్దిగా, సాల్ట్ 3 స్పూన్స్ వరకు పడుతుంది, కారం కొద్దిగా వేసుకోండి. ఇవన్నీ వేసాక దీన్ని బాగా కలుపుకొని నీళ్లు మరగనివ్వాలి. బియ్యం పిండి పక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ మరిగిన నీళ్ళలో వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుతూనే ఉండాలి, ఉండలు లేకుండా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి. ఇది కాస్త చల్లారాక మనం గట్టిగా కలుపుకోవచ్చు. చూడండి, చల్లారిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా తీసుకొని మురుకుల గొట్టంలో పెట్టుకొని కాటన్ క్లాత్లో మనం వడియాలు ఒత్తుకోవడమే. ఇలా మురుకుల గొట్టంలో అయినా తీసుకోవచ్చు, లేకపోతే మన ఆయిల్ ప్యాకెట్ ఆ కవర్లో అయినా చిన్న హోల్ పెట్టుకొని అలా వేసుకున్నా చాలా ఈజీగా వస్తాయి. ఇలా అన్నీ పెట్టేసుకొని ఒక 3-4 డేస్ అయితే ఎండలో మంచిగా ఆరబెట్టుకోవాలి. అప్పుడైతే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ పెట్టేసుకున్నాం. 3 డేస్ తర్వాత చూడండి ఇవి ఎలా ఆరిపోయాయో. ఇలా గట్టిగా అవ్వాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ రెండు పక్కల మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఆయిల్ హీట్లోనే ఉండాలి.
అంతే, వడియాలు చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. అంతే, అన్నీ ఇలా ఫ్రై చేసుకొని తీసుకుంటే రెడీ. చాలా హెల్దీ అండ్ క్రిస్పీ స్నాక్ బియ్యం పిండి వడియాలు. ఈ వీడియో మీకు నచ్చితే please like and subscribe Yuvika Yuktha sisters. Thank you.